హలో అండి, welcome back to my channel. Friends, నేను 2 కేజీలు చికెన్ బిర్యానీ అయితే చేశానండి.
టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
నా స్టైల్లో నేను ఎలా చేశానో ఒకసారి వీడియో చూడండి. అలాగే కొందరైతే నన్ను అడిగారండి, 2 కేజీల చికెన్ బిర్యానీ ఎలా చేయాలి అని చెప్పి మెజర్మెంట్తో చెప్పండి అని చెప్పి నన్ను అయితే కొందరు అడిగారండి. అందుకనే నేను 2 కేజీలు చికెన్ బిర్యానీ అయితే చేశానండి. నా స్టైల్లో నేను ఎలా చేశానో ఒకసారి వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ అయితే చేయండి. 2 కేజీలు
కేజీలు చికెన్ అయితే తీసుకున్నానండి. 2 కేజీలు బియ్యము, 2 కేజీలు చికెన్ అయితే తీసుకున్నాను. చికెన్ బాగా శుభ్రం చేసి 2 స్పూన్లు కారము, 1 స్పూను పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు అయితే వేయాలి. అప్పటికప్పుడు నూరిన పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఒక స్పూను బిర్యానీ మసాలా పౌడర్, 1 స్పూను గరం మసాలా పొడి అయితే వేయాలండి. ఇవన్నీ
ఒక స్పూన్ ఉంటాయండి, అందుకే నేను అలాగే వేసేస్తున్నాను. ఇప్పుడు చికెన్ మసాలా పౌడర్ కూడా 1 స్పూన్ వేయాలి. అలాగే ధనియాల పొడి కూడా 1 స్పూన్ అయితే వేయాలి. ఇప్పుడు గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర కూడా వేసేసేయాలండి. 1 కప్పు పెరుగు అయితే తీసుకోవాలి. పెరుగు కూడా వేసేస్తున్నానండి. 1 కప్పు పెరుగు వేసుకోవాలి. అలాగే 2 నిమ్మకాయలు తీసుకొని రసం అయితే వేయాలి. 2 నిమ్మకాయల రసం అయితే వేయాలండి. ఒక
తగినంత ఉప్పు కూడా వేసి ముక్కలకి బాగా మసాలాలు పట్టేటట్టు కలుపుకోవాలండి. చూడండి, ముక్క ఈ సైజులో అయితే ఉండాలి. మసాలాలన్నీ కలిపేసి ఒక 15 నిమిషాలు పక్కనైతే పెట్టేయాలి.
నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బిర్యానీ పాట్ అయితే పెట్టి 250 గ్రామ్స్ ఆయిల్, అలాగే 3 స్పూన్లు నెయ్యి అయితే వేసి బాగా హీట్ ఎక్కిన తర్వాత హోల్ గరం మసాలాలన్నీ వేసాను. అలాగే ఒక అరకిలో ఉల్లిపాయలు అయితే సన్నగా కట్ చేసి వేసాను. అరకిలో ఉల్లిపాయలు తీసుకోవాలండి. 10 పచ్చిమిర్చి కూడా చీల్చి అయితే వేసి బాగా ఫ్రై చేయాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేయాలి.
చూసారు కదా, ఇలా అయితే ఫ్రై చేయాలండి. ఇప్పుడు కేజీ టమోటాలు అయితే తీసుకోవాలి. టమోటా కూడా సన్నగా కట్ చేసి వేయాలి. ఎంత
టమాటాలు ఆయిల్లో బాగా మగ్గిపోవాలండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. అప్పుడే గుజ్జులాగా అయిపోతుంది. ఇప్పుడైతే 6 టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి. నేనైతే నాకు కొలతలు తెలుసు కాబట్టి చేత్తోనే వేసేస్తున్నాను. పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అడుగంటకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు అయితే బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడైతే పుదీనా కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. అది కూడా గుప్పిడి గుప్పిడి తీసుకోండి. తీసుకొని బాగా ఫ్రై చేయాలి. చూసారు కదా, పచ్చి వాసన పోయేంత వరకు అయితే బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు 1 స్పూను కారం తీసుకుంటున్నాను. 1 స్పూన్ ఉంటుంది. నాకు కొలతలు తెలుసు కాబట్టి నేను అలాగే వేసేస్తున్నాను. మీకైతే కొలతలతో సహా అయితే చెప్తున్నాను. ఇప్పుడు బాగా ఫ్రై అయిన తర్వాత
ముందు కలిపి పెట్టుకున్న చికెన్ మొత్తం వేసేస్తున్నాను. వేసి ఒక 2 గ్లాసులు నీళ్ళు అయితే వేసానండి. ఫస్టే చికెన్లో నీళ్ళు ఉంటుంది కాబట్టి తక్కువగా
ఇప్పుడు ఒకసారి అయితే 4 పక్కల కలిపేసుకొని మూత అయితే పెట్టాలండి. చికెన్ని 50% ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత వేరే దాంట్లో అయితే చికెన్ కర్రీ మొత్తము తీసేసేయాలండి. చూడండి, ఇలా అయితే వేరే దాంట్లో తీసి నీళ్ళైతే వేయాలండి. ఒక గ్లాస్ రైస్కి 1.5 నీళ్ళైతే వేయాలి. నేను గ్లాస్ కొలత అయితే చెప్తున్నానండి.
ఇప్పుడు తగినంత ఉప్పు కూడా వేసేసి నిమ్మరసం కూడా వేస్తున్నాను. ఒక 4 నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. వేసి బాగా కలిపేసి మూత అయితే పెట్టేశాను. ఒక గంట ముందు బియ్యాన్ని అయితే కడిగి నానబెట్టానండి. మామూలు రైసే, బాస్మతి రైస్ అయితే కాదు.
ఇప్పుడు బియ్యం మొత్తం వేసేసి నాలుగు పక్కల కలిసేటట్టు బాగా కలపాలి. అప్పుడే మసాలాలు బియ్యం మొత్తం బాగా కలిసిపోతాయి. మనం కలిపే విధానాన్ని బట్టి ఉంటుందండి ఏదైనా సరే. ఇలా బాగా కలిపేసి ఒక 50% అయితే ఉడకనివ్వాలి. అప్పుడు చికెన్ కర్రీ అయితే వేయాలి. చూసారు కదా, 50% అయితే ఉడికిపోయింది.
ఇప్పుడు చికెన్ కర్రీ అయితే వేసేస్తున్నానండి. వేసి నాలుగు పక్కల కలిపేసి మూత అయితే పెట్టేయాలి. చూసారు కదా, ఇలా ఒకసారి ట్రై చేయండి. అలాగే చికెన్ కర్రీ ఉడుకుతున్నప్పుడు అందులోనే నీళ్ళు వేసి బియ్యం వేసి కలిపి బిర్యానీ చేసేస్తుంటారు. కానీ అలా కాకుండా ఇలా అయితే ట్రై చేయండి. చికెన్ కర్రీ వేరేగా తీసి ఇలా బియ్యం 50% ఉడికిన తర్వాత అయితే వేయండి. టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మూత అయితే పెట్టేస్తానండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి పుదీనా కొత్తిమీర అయితే పైన జల్లి అలాగే 4-5 స్పూన్లు నెయ్యి అయితే వేయాలి. చూసారు కదా, నెయ్యి వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు దమ్ చేసేసేయండి.
అంతే అండి.
అంతే. చూసారు కదా మీరే చికెన్ దమ్ బిర్యానీ ఎలా రెడీ అయిపోయిందో. అసలు రైస్ కూడా చాలా పొడి పొడిగా ఉందండి. ఈ మెజర్మెంట్తో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చికెన్ దమ్ బిర్యానీ ఎలా ఉంటుందో మీరు ట్రై చేసి నాకు కామెంట్ అయితే చేయండి.
టేస్ట్ ఎలా ఉందో ఈ బిర్యానీలోకి అయితే నేను కాంబినేషన్గా మటన్ దాల్చా అయితే చేశానండి. అసలు టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. చికెన్ బిర్యానీ మటన్ దాల్చా.
లెంత్ ఎక్కువగా అవుతుందని నేనైతే వీడియో పెట్టలేదండి. ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి. చికెన్ బిర్యానీ మటన్ దాల్చా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోకి సపోర్ట్.